చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చే నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు. తరాలు మారినా ఆయన నటన పట్ల ప్రేక్షకుల్లో ఉండే అభిమానం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. అటు కుటుంబంలోనూ ఇటు నటనా రంగంలోనూ అందరికీ స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే ఈ మెగాస్టార్కి స్ఫూర్తి ఎవరు? ప్రజానాట్య మండలి సభ్యుడిగా దుర్యోధనుడి పాత్రలో తన నటనతో ప్రేక్షకులని అబ్బురపరిచిన నటుడు. అతను నటించిన రాజీనామా అనే నాటకాన్ని చిరంజీవి గారు కాలేజ్ రోజుల్లో వేసి బెస్ట్ యాక్టర్గా అవార్డుని దక్కించుకున్నారు. అతనే చిరుకి స్ఫూర్తి. నట దిగ్గజంగా పేరు తెచ్చుకున్న చిరుని ఆయన ఎప్పుడూ స్వయంగా మెచ్చుకోలేదట. అయితే చిరంజీవి గారి కంటే ముందే సినీ రంగ ప్రవేశం చేసిన ఆ కొణిదెల వారసుడు ఎవరు? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఫల్గుణ క్రియేషన్స్ ద్వారా వెండితెరకు పరిచయమై జగత్ జంత్రీలు, జగత్ కిలాడీలు అనే సినిమాలలో నటించిన శ్రీ కొణిదెల వెంకట్రావు గారు. ఆయనే చిరంజీవి గారి తండ్రి. Megastar, power star, mega power star లాంటి నటులను తెలుగు ఇండస్ట్రీకి అందించిన మెగా ఫాదర్ కొణిదెల వెంకట్రావు గారు. వెంకట్రావు గారికి నటన అంటే చాలా ఇష్టం. అయితే కుటుంబ బాధ్యతలను దృష్టిలో ఉంచుకొని ఆదుర్తి సుబ్బారావు గారి తేనె మనసులు అనే సినిమాకి తనకి హీరోగా అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశాన్ని వదులుకొని కానిస్టేబుల్గా వృత్తిని కొనసాగించారు. నటన అంటే అంత ఇష్టం ఉన్న వెంకట్రావు గారు చిరంజీవి గారి నటనని ఎప్పుడూ పొగడలేదట. ఎందుకమ్మా అని చిరంజీవి గారు వాళ్ళ అమ్మని అడిగితే అమ్మగారు చెప్పారట, తల్లిదండ్రులు బిడ్డలని పొగిడితే ఆయుక్షీణం అని. అందుకే ఆయన ఎదురుగా నిన్నెప్పుడూ పొగడరు, కానీ అందరి ముందు చాలా గొప్పగా చెప్పుకుంటారు అని. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో మంత్రిగారి వియ్యంకుడు అనే సినిమా ద్వారా వియ్యంకుడు అల్లు రామలింగయ్య గారు కొడుకు చిరంజీవితో కలిసి వెంకట్రావు గారు మళ్ళీ సినిమాలో కనిపించి ప్రేక్షకులని అలరించారు.